deputy cm bhatti vikramarkanu megastar chiranjeevi మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రజాభవన్కు వచ్చిన చిరంజీవి దంపతులకు కుటుంబ సభ్యులతో కలిసి bhatti vikramarka స్వాగతం పలికారు. చిరంజీవికి పుష్పగుచ్చం ఇచ్చి కాశ్మీర్ నుంచి తెచ్చిన శాల్వతో సత్కరించారు bhatti vikramarka. ప్రజాభవన్లో bhatti vikramarkaతో కాసేపు మాట్లాడారు చిరు దంపతులు. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం సతీమణి మల్లు నందిని విక్రమార్క, కుమారుడు సూర్య విక్రమాదిత్య కూడా ఉన్నారు. డిప్యూటీ సీఎం bhatti vikramarkanu megastar chiranjeevi మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రజాభవన్కు వచ్చిన చిరంజీవి దంపతులకు కుటుంబ సభ్యులతో కలిసి bhatti vikramarka స్వాగతం పలికారు. చిరంజీవికి పుష్పగుచ్చం ఇచ్చి ప్రత్యేకంగా కాశ్మీర్ నుంచి తెచ్చిన శాలువతో సత్కరించారు bhatti vikramarka. ప్రజాభవన్లో bhatti vikramarkaతో కాసేపు మాట్లాడారు చిరు దంపతులు. ఆ తర్వాత ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం సతీమణి మల్లు నందిని విక్రమార్క, కుమారుడు సూర్య విక్రమాదిత్య కూడా ఉన్నారు.